ఇక్కడ ఒక మర్డర్ జరిగింది ఫ్రెండ్స్. అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. పరిస్థితి ఏడు తిప్పు సరే, అక్కడ ఏదో సౌండ్ వచ్చి చూపిస్తాను.
కాళ్ళు వణుకుతున్నాయి.
అది చెప్పు అసలు చూసి దూరం వచ్చాం కదా బాబు.
నేను ఉన్నట్టుంది మనకి కామెడీ హీరో కరెక్టే. ఇంటి వెనక పక్క ఎవరు వేస్తున్నట్టున్నారు.
అమ్మాయికి మీరు మాత్రం రిస్క్ చేయమాకండి.
నాని చెప్పిన మాట ఇను నాని.
ఏడుపులు వినపడుతున్నాయి అక్కడ ఫ్రెండ్స్, చూడండి మీరే సౌండ్ వినండి. నుంచి దూరంగా వచ్చాం ఫ్రెండ్స్ చాలా. Hi friends, Palnadu, welcome to Palnadu comedies. ఇదిగో చూసి తెలిసే ఉంటది మీకు, బాగా పెద్ద గ్రేట్ యాక్టర్, తమిళ యాక్టర్. ఏం లేదు, మేము ఇద్దరం ఒకసారికి వచ్చాం, భయంకరమైన ప్లేస్కి వచ్చాం.
నిజంగా కాదు, నిజంగా భయంగా ఉంది మావ, భయంగా ఉంది మావ.
ఇక్కడ వెనక ఆల్రెడీ మనోడు భయపడుతున్నాడు, చూస్తున్నారు కదా. ఏమయ్యా ఏంది ఏంది ఏమైంది
చీకట్లో ఎందుకు ఇచ్చామా, భయంకరంగా ఉంది ఇక్కడ. అది చూస్తుంటే నాకు కూడా
చూశారు కదా, కొద్దిగా భయంగానే ఉన్నాడు, ఆందోళనగానే ఉన్నాడు. ఏం లేదు, ఇక్కడ చూడండి ప్రకృతి మాత్రం అసలు లొకటిలో ఒక్కటి కూడా లేరు. ఇక్కడ ఒక మర్డర్ జరిగింది ఫ్రెండ్స్. అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. ఇక్కడ సౌండ్లు వస్తాయి, శబ్దాలు చాలా మంది సిట్టింగ్కి వచ్చిన వాళ్ళు, మందాగే వాళ్ళు చాలా మంది చెప్పారు. ఈ మధ్య ఎవరు రావట్లేదు ఆ సౌండ్ వెనక నుంచి. ఇక్కడ అసలు ఏముంది ఏంది మొత్తం మీకు వీడియో చూపిస్తాము. లొకేషన్ లోకి వచ్చేసాము, ఇప్పుడు మనం వెళ్తున్నాము. ఇక్కడికి మామూలుగానే రావడానికి చాలా మంది భయపడతారు. ఈ రిస్క్ చేసి మన కామెడీ యాక్టర్ గోపిని తీసుకొని నేను వచ్చాను. మా తమ్ముడు కూడా వచ్చాడు, వీడియో తీస్తున్నాడు. అసలు చూద్దాం, మీకోసం మేము చేస్తున్నందుకు ఒక లైక్ ఒక షేర్, ఏలేదు ఒక లైక్ ఒక షేర్ కొడితే మేమేంటంటే నెక్స్ట్ వీడియో తీయడానికి కొద్దిగా బాగా మాకు ఏదో ఎనర్జీ బూస్ట్ లాగా ఉండిద్ది.
ఓకే, లైక్ బటన్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భయంకరంగా హర్రర్ మూవీ భయంకరంగా ఉంది,
ఏం లేదు, లైక్ చేసి షేర్ చేస్తారని, మా వీడియోని ఆదరిస్తారని. ఏమన్నా తప్పులు ఉంటే కామెంట్లో పెట్టండి. ఇదైతే రియల్ ఫ్రెండ్స్, చూద్దాం రాండి. ఇక్కడ చూడండి అసలు లొకేషన్ ఎలా ఉందో మీకు మొత్తం నేను తిరిగి చూపిస్తాను. అసలు ఎలా ఉండిద్దో ఏందో. అసలు అందరూ భయం భయం అంటున్నారు, దాని వెనక ఏముంది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ తెలుసుకుందాం. కొద్దిగా మనోడి డేర్ తక్కువ, నీకు డేర్ నాకు డేర్ తక్కువే. చూద్దాం, మీకోసం రిస్క్ చేస్తున్నా నేను. చూసారా మీరు అసలు చెట్లు ఇదంతా అసలు ఎంత ఘోరంగా ఉందంటే ఫ్రెండ్స్, ఒక్క మనిషి కూడా లేడు చుట్టుపక్కల, చాలా ఘోరంగా ఉంది.
దారుణంగా ఉంది.
ఈ బాబు భయపడుతున్నాడు, గోపి బాబు
ఒకటి రెండు కూడా వస్తాయి కూడా.
కాపట్ల. బాబు నీ స్పందన ఎలా ఉంది అసలు ఇక్కడ ఇలా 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 చూసావు కదా, ఇదంతా లొకేషన్కి వచ్చావు కదా, నీ నీ పరిస్థితి అసలు నీ
కాళ్ళు వణుకుతున్నాయి బాగా, భయంకరంగా చీకటిగా బాగా ఏదో శబ్దాలు వినపడుతున్నాయి.
జాగ్రత్త, కాళ్ళకి ఏదో తగులుతాయి.
బాగా ఫీలింగ్స్ అంటే ఒక్కడు వస్తే మాత్రం గుండె ఆగి చచ్చిపోతాడు. ఎందుకంటే ఊరి చివర కప్పలు గిప్పలు గోర వాళ్ళ వాళ్ళ ఉన్నాయి.
నా దయ్యం ఉందండి ఇక్కడ, దాన్ని నీకు చూపిస్తా నేను.
భయంగా నువ్వు ఎందుకు తెచ్చావు నాకు అసలే చేయమంటే నాకు చాలా భయంగా.
నువ్వు దయ్యం అంటే రావు కదా, అందుకని తీసుకొచ్చా.
ఆ మందు తాగుతా అని చెప్పి దయ్యాలు కాదు తీసుకొస్తావా? ఆయన తొందోడివా నువ్వు.
మాయా రిస్క్ చేయాలి, మన సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్ కోసం రిస్క్ చేయాలి తప్పదు.
రిస్క్ చేయాలని చెప్పి ప్యాంట్ లేకుండా గోడ దూకు, దారి లేకుండా ఎగురు, ఈత కొట్టు అంటే ఎలా మావా? ఏదో కావస్తున్నట్టు.
ఇక్కడ ఏదో సౌండ్ వచ్చినట్టుంది, ఒకసారి ఇప్పుడే నడుస్తుంటే ఏదో సౌండ్ వచ్చింది ఫ్రెండ్స్. మా వాడిని కెమెరా అటు తిప్పమంటాను, లైట్ కూడా తిప్పమన్నాను, ఒకసారి అటు తిప్పు. ఒకసారి అక్కడ ఏదో సౌండ్ వచ్చింది.
ఏదో తిరుగుతున్నట్టు ఏదో మనకు కనిపించింది ఫ్రెండ్స్. అన్ని పాతిళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం. ఇక్కడ చాలా భయంకరంగా ఉంది అసలు. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి. డేర్ చేస్తున్నా ఫ్రెండ్స్, తప్పదు. బాబు నువ్వు ఎటు పోమని డేర్ చేస్తున్నా తప్పదు, ఎందుకంటే మీకోసం, ఓన్లీ మీకోసమే ఫ్రెండ్స్. చూద్దాం ఏం జరిగింది. చాలా భయంకరంగా ఇక్కడ గేట్లు ఏదో ఇదేదో
గేట్ కాడ ఏంది తెచ్చుకుంది.
చూడాలి బా, ముందుకు వెళ్దాం. ఇల్లులు ఉన్నాయి అక్కడ, చూద్దాం ముందరకి వెళ్ళి చూసి.
అది వెళ్తాంట.
ఇక్కడ ఏదో సౌండ్ వచ్చింది నిజంగానే, ఇంకా ముందుకు వెళ్దాం. మావ నువ్వు జాగ్రత్త.
ఏం కాదు, సౌండ్ వస్తుంది.
నిజంగానే
జాగ్రత్త మరి. మనం ఎక్కువ తీసుకుంటున్నాం, తీసుకుంటున్నాం.
అమ్మాయి చనిపోయిన దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళే లోపే మనకి ఇక్కడ సౌండ్ వచ్చింది.
సౌండ్ వస్తుంది, ఎక్కువ తీసుకుంటున్నాం,
ఇసుకు కాదు రిస్క్ తీసుకుంటున్నాం అని చెప్పు, తప్పదు ఫ్రెండ్స్, ఎందుకంటే మీకోసం.
రిస్క్ తీసుకుంటున్నాం.
అలా మీకోసం మీకోసం అన్న అంటున్నారు అనుకోవద్దు, మామూలుగా కామెడీగా అంటున్నాను క్యాజువల్గా. బాబుకి వచ్చబడుతున్నాయి చూసుకోండి బాబు సిచ్యువేషన్. బాబుకి భయపడుతున్నాడు బాబు, ఇప్పుడు దాకా డేరుగా ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ అంత కాలువ ఓ చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. చూద్దాం పండి. అక్కడ పాతిల్లు ఒకటి ఉంది. సాయి అటు చూపించు. అదిగో ఫ్రెండ్స్, అది ఆ ఇంట్లో నా అమ్మాయి చనిపోయింది. ఆ ఇల్లు పాత పడిపోయింది, ఖాళీ చేసేసారు. ఇక్కడ ఇక్కడ ఒక నాలుగు ఫ్యామిలీలు ఉండేవాళ్ళు, పాతబడిన ఇల్లులు ఉన్నాయి చూడండి చుట్టుపక్కల మొత్తం. రావా ఇక్కడ వాళ్ళు కూడా ఖాళీ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న సౌండ్ వినలేక, నైట్ జరిగే సౌండ్ వినలేక వాళ్ళు ఖాళీ చేశారు ఫ్రెండ్స్. నిజంగా ట్రూగా చెప్తున్నా, చాలా ఘోరంగా ఉంది. ఎవరు ఎందుకు ఖాళీ చేశారో ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూద్దామండి ఇంకా ముందుకు వెళ్దాం. సార్ ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డు ఉన్నాయి. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూపిస్తా ఫ్రెండ్స్, మీకోసం డైరీ చేస్తున్నాను నేను.
సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్, నిజంగానే సౌండ్ వస్తుంది. బాబు చెప్పడం కాదు, సౌండ్ వస్తుంది. చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. ఇట్లయితే ఇట్లే, ఎందుకంటే చెట్లు చెట్లు చూసారా ఒకసారి లైట్ రోడ్డు మొత్తం అసలు మొత్తం చెట్లు మొత్తం వచ్చేసి రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది సార్. ఇప్పుడు మన ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాలి, అటు చూపిస్తాయి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాలి. అంటే ఎన్ని రోజుల నుంచి ఉందో చూసుకున్నారు కదా. ఇక్కడ మీకు గ్లాసులు బోసులు కూడా కనపట్లేదు, అంటే తాగుబోతులు కూడా రావట్లేదు ఫ్రెండ్స్. అంత భయపడుతున్నారు ఈ సిచ్యువేషన్, ఈ లొకేషన్కి రావడానికి. తాగుబోతులు రావడానికి కూడా భయపడుతున్నారు. చూసారు కదా, మా తాగుబోతులు కాదు, మా డ్రింకర్ డ్రింక్ చేసేవాళ్ళు కూడా. బాబు కొత్త పడుతున్నాయి కనపడుతుంది, కానీ మా తమ్ముడు ఎలా ఉన్నాడో అడగాలి. చూద్దాం రండి. ఇంకా ముందర ఉంది ఒకసారి చూపించు. రోడ్లు అస్సలు దారి లేదు ఫ్రెండ్స్, చూసుకోండి. అసలు చెట్లు గిట్లు. ఇంట్లోకి వెళ్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం పన్నెండున్నర అయింది. ఇంట్లోకి వెళ్తున్నాం. అదే ఇల్లు దూరం నుంచి చూపిస్తాను. అది చెట్లు అసలు చూసారా, చెట్లు మొత్తం పాత పడిపోయింది ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం.
చూసారు కదా, చాలా చాలా భయంకరంగా ఉంది. ఊరికి చాలా లాంగ్ ఫ్రెండ్స్, ఒక పది కిలోమీటర్ లాంగ్ ఉండిద్ది ఊరి నుంచి. నువ్వు నామటే ఉంది సైగా చూసుకుంటా. వెళ్దాం ఫ్రెండ్స్, ఇటు వెళ్దాం. కాలం ఉంది, ఒకసారి చూపిరా మీకు ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అంతా కొద్దిగా భయంకరంగానే ఉంది ఫ్రెండ్స్. ఇది చూసి అసలు చూసారు కదా, మొత్తం కాలువలు అంటే జనాలు ఉంచుకోవడానికి రెండు మూడు ఇల్లు కట్టేసరికి ఆ అమ్మాయిని అలా చని చేసేసరికి జనాలు ఇంకా భయపడిపోయారు. అంటే ఉండే వాళ్ళే సౌండ్లకి భయంకరంకి భయంకరంగా సౌండ్లు రావటం, నైట్ పూట జరగటం, ఇవన్నీ చూస్తుంటే ఎవరికైనా భయం వేసిద్ది. మనకి రావడానికే భయం వేసింది, ఇంకా ఉన్న వాళ్ళకి అలా ఉంటుంది. మా నీ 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 ఫీలింగ్ వచ్చాం కదా. ఇక్కడ చూశారు కదా, ఇల్లు చాలా భయంకరంగా ఉంది. ఆ ఇంట్లోకి వెళ్దాం అనుకుంటున్నాను. చాలా భయంకరంగా ఉంది.
మామ ఇక్కడ ఏదో భయంకరంగా ఉంది, తర్వాత వద్దాంలే కానీ ఒత్తులే సౌండ్లు వినపడుతున్నాయి. ఇక్కడ ఏదో ఉన్నట్టుంది మనకి కామెడీ ఇది కరెక్టే.
తప్పదు మా, ఇంత దూరం వచ్చాం కదా,
ఇక్కడ అంత ఇసుకు తీసుకోవటం అవసరమా?
తప్పు తప్పు
ఇలా ధైర్యం హీరోని కాదు కానీ వాళ్ళ బామ్మ
ధైర్యం ఏం లేదు. ఇంత దూరం వచ్చినప్పుడు ఇంట్లోకి వెళ్ళాలి.
ఇది సౌండ్లు వినపడుతుంది చూడు, వినపడుతుంది. ఒక అమ్మాయి ఏడుపు
సౌండ్ నిజంగా సౌండ్ ఫ్రెండ్స్, పన్నెండున్నర అయింది కదా.
అడుగు ఎవరో ఏడుస్తున్నట్టున్నారు, ఇంటి వెనక పక్క ఎవరో ఏడుస్తున్నట్టున్నారు.
ఎవరు ఎవరు ఫ్రెండ్స్, ఏ ఏ చాలా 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 భయంకరంగా ఉంది.
వద్దులేమ్మా, ఎందుకు వచ్చింది మామ?
ఒకసారి ఒకసారి అటు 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 చూపించు, అటు చూపించు.
మామూలు ఇది తీసుకున్నాం లేరా తలకాయ
ఏదో ఫ్రెండ్స్ కదిలినట్టు వచ్చింది సౌండ్ ఇంటి వెనక.
పక్క ఎవరో ఏడుస్తున్నట్టు తీసుకోవసరమా
ఏమనుకో ఫ్రెండ్స్, రిస్క్ కావాలి, జాగ్రత్త, ముళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. టార్చ్ లైట్ ఉంది కాబట్టి మేము ఇలా వస్తున్నాం ఫ్రెండ్స్. టార్చ్ లైట్ లేకపోతే చాలా ఘోరంగా ఉండేది పరిస్థితి. ఒకసారి చూసుకోండి, ముళ్ళు ఉన్నాయి. సరే, ఇక్కడ చెట్లు అంతా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. ఇంట్లోకి వెళ్తున్నాం, ఇప్పుడే దగ్గరకు వచ్చేసాం. నాకు కొద్దిగా ఏదో ఉంది టెన్షన్, ఏమనుకోకండి. మా బాబు
నాని నాని వద్దు నాని, నేను వినపడుతుంది ఈ అమ్మాయి ఏడుపులాగా. వద్దు నాని, నిజంగా నిజంగా నాని, అబద్ధం కాదు,
మా అమ్మాయి ఇంత దూరం వచ్చాం మాయా ఫ్రెండ్స్. నిజంగా నిజంగానే ఇక్కడ సౌండ్లు
నిజంగా ఏ నిజంగా. వెళ్దాంపా
ఈ ఇంత ఇంత దూరం వచ్చాం మాయా, లోనికి వెళ్దాం.
పా నాని, పా వెళ్ళిపోతాం కదా.
వద్దు వద్దు మాయా, ఆగు, ఇంత దూరం వచ్చాము, రిస్క్ చేసాము. నువ్వు మాయ మాయ నీకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్.
ఇసుకులేదు ఇసుకులేదు పా, తర్వాత తీసుకున్నాం వద్దు వద్దు వద్దు, ఏరే ఇది తీసుకున్నాం పా కామెడీ వద్దు బా, చెప్పిన మాట విను.
నిజంగానే సౌండ్ వినపడింది ఫ్రెండ్స్, నిజంగానే వినపడింది. చాలా సిచ్యువేషన్ చెప్పేది మాయ, ఇంత దూరం వచ్చినప్పుడు మనం వెళ్ళాలి మాయ, తప్పదు మాయ.
వద్దు వద్దు నాని, చెప్పిన మాట విను నాని.
అక్కడ ఇరు ఇరుపడుతుంది నిజంగానే.
వీడియో కోసం వీడియో కోసం
వాయిస్ వస్తుంది. ఇంకా
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఏమనుకోమాకండి, చాలా దూరం వచ్చాం, ఇంటి దాకా వచ్చి చూపించాం మేము. ఇల్లు చూశారు కదా, ఒకసారి ఒకసారి ఇల్లు చూపించు. చాలా ఘోరంగా ఉంది సిచ్యువేషన్, అందుకని వెళ్ళిపోతాం. ఏమనుకోమాకండి, మీరు మాత్రం రిస్క్ చేయమాకండి ఇలాంటివి. మేమన్నా మా తమ్ముడు ఉన్నాడు, వాడు వీడియో చేస్తున్నాడు. చాలా వాడు రాని వాడు రాని చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. సౌండ్లు వినపడుతున్నాయి, ఏడుపులు వినపడుతున్నాయి అక్కడ, అందుకే మేము రావాల్సి వచ్చింది.
ఏ ఫోన్
ఒక నిమిషం ఒక నిమిషం ఒక సైలెంట్, వాళ్ళకి సౌండ్ వినిపించేది ఫ్రెండ్స్. చూడండి, మీరే సౌండ్ వినండి. బా బాబుకి భయపడుతున్నాడు. మా తమ్ముడు కూడా వీడియో తీయడానికి టెన్షన్ కూడా పడతా.
హాయ్ ఫ్రెండ్స్,
ఏమనుకోమాకండి, చాలా ఘోరంగా ఉంది. నేను నేను వస్తే వాడు రావద్దు. దా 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 ఇంటి నుంచి దూరంగా వచ్చాం ఫ్రెండ్స్, చాలా రిస్క్గా వచ్చాం. చూడండి, సౌండ్లు మామూలుగా కనపట్లేదు.
బయటికి బయటికి వస్తామంటే అరవ ముగ్గురు ఇస్తావా? సరే, ఈ నేను ఎప్పుడు బయటికి రా, నిన్ను ఇలాంటి పనులు చేస్తావా?
బాబు నన్ను తిడుతున్నాడు. కాకపోతే నిజంగానే చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్, కానీ చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్.
మా అమ్మ గురి జారిపోయిందిగా, మా అమ్మ గురి జారిపోయిందిగా.
వెళ్ళిపోతున్నాం ఏం ఫ్రెండ్స్, ఇప్పుడే ఇప్పుడే ఇంటికి వచ్చాము. అసలు చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి, అమ్మాయి అమ్మాయిని చంపేసిన ఇంటి దగ్గరికి వెళ్ళే లోపు సౌండ్లు ఎక్కువ అయిపోతున్నాయి, ఏడుపులు బాగా వినపడుతున్నాయి. నాకు కొద్దిగా భయం వేసింది, మా తమ్ముడికి కూడా భయం వేసింది. మా తమ్ముడు కూడా కెమెరా ఆపేసి మధ్యలో వెళ్ళిపోదాం పారా వెళ్ళిపోదాం పారా అన్నాడు. వీలైనంత వరకు చూపించడానికే చూశాను ఫ్రెండ్స్. బాబుకు వచ్చబడ్డాయి, కనపడ్డాయి కానీ వచ్చబడ్డాయి, మామూలుగా లేదు ఫ్రెండ్స్. మీరు ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి ఇలాంటి ఈ వీడియోలు తీసి ఇంకా ఆ గది మొత్తం చూపిద్దాము, ఇంట్లోకి వెళ్దాము, అసలు మనం చూద్దాం జనాలు అనేది చెప్పేది నిజమా అబద్ధమా అని. నిజమే ఫ్రెండ్స్, నేను చూశాను, లైవ్లో చూశాను. బాబు కూడా భయపడ్డాడు. లోనకి వెళ్దాం అనుకున్నా, లోనకి వెళ్ళి మీకు మొత్తం చూపిద్దాం అనుకున్నాను. దగ్గరికి వెళ్ళే కొద్దీ సౌండ్లు ఎక్కువ, ఏడుపు ఎక్కువ వినపడుతుంది, సౌండ్లు వినపడుతున్నాయి, ఎవరో పక్కన నడిచినట్టు, మా తమ్ముడు కెమెరా తీసినప్పుడు వెనక నుంచి ఎవరో పోయినట్టు అట్లా ఉంది ఫ్రెండ్స్. అందుకని.